ఇక్కడికి వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే వస్తారో వాళ్ళని బ్రదర్ అండ్ సిస్టర్ చేస్తారంట.
<laughs>
అంటే it is very funny అడగడంలో, బట్ బయట they really believe in that.
అవును.
So
ఆ, కొంతమంది, అందరు కాదు, ఆ, కొంతమంది
నేను నేను విన్నాను. So obviously the population is small group of people నుంచి విన్నాను.
small group of <laughs>
So I can't say everybody is talking about it, but దీనికి I mean what is the clarification?
yeah.
అంటే ఏంటి, ఇక్కడికి వస్తే బ్రదర్ అండ్ సిస్టర్ అవ్వాలా వాళ్ళు, ఏంటి అసలు? I mean this is very confusing.
<laughs> So మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానం ఏంటంటే అబ్సల్యూట్లీ ఇలాంటిది లేదండి. Brahma Kumaris లో ఇలా నేర్పించడం అనేటువంటిది ఏం లేదు. బట్ రెస్పెక్ట్ఫుల్గా ఉండండి ఒకరితో ఒకరు, భార్యాభర్త కానీ ఇంకెవరితో అయినా కానీ, ఇంట్లో అందరితో, ఆఫీస్లో అందరితో కూడా ఒక రిగార్డ్, రెస్పెక్ట్ఫుల్గా మీ లైఫ్ని లీడ్ చేయండి. మీ బిహేవియర్ అలా ఉండి అని నేర్పించడం జరుగుతుంది. అంతేగాని కొంతమందికి ఎవరికైనా అర్థం కాకుండా సరిగ్గా లేదు, కొన్నిసార్లు ఎవరైనా అలా అనేసి ఉంటే ఏమో తెలియదు కానీ బట్ Brahma Kumaris ఎప్పుడు అలాంటిది అయితే నేర్పించటం లేదండి. మేమైతే అది ఎక్కడ చూడలేదు.
Thank you so much sister. Next question ఏంటనంటే, సేమ్ ఇట్లాగే వైఫ్ అండ్ హస్బెండ్ని బ్రదర్ సిస్టర్ లాగా ఏదైతే నేను విన్నానో, I also heard that మీరు పర్టికులర్గా ఇక్కడ చాలా డిసిప్లిన్స్ ఫాలో అవుతారు. ఆ డిసిప్లిన్స్ కూడా వేరే వాళ్ళకి ఇష్టం లేకున్నా కానీ you force them to follow అని చెప్పి విన్నాను.
<laughs>
సో అసలు డిసిప్లిన్స్ ఏముంటాయి, అంత అన్కంఫర్టబుల్ డిసిప్లిన్స్ ఏముంటాయి that people are marketing this so loudly?
<laughs> Okay, కొన్ని బేసిక్ డిసిప్లిన్స్ ఉన్నాయి. ఎందుకు అనంటే ఆ డిసిప్లిన్స్ని ఫాలో చేస్తే మనస్సు ధ్యానం చేసుకోవడానికి ఎక్కువగా సహకరిస్తుంది. అవునా? సో మొదటి డిసిప్లిన్ మనం చెప్పొచ్చు సాత్విక భోజనం తీసుకోవడము అనంటే ఏదైతే శుద్ధమైనటువంటి ఆహారము, శుద్ధమైనటువంటి వాతావరణంలో ఫిజికలీ శుద్ధంగా మనసును కూడా మంచి ఆలోచనలతో నింపుకొని భోజనం వండింది, అది కూడా పరమాత్మ స్మృతిలో తింటాము. ఎందుకు అనంటే మనస్సుకి భోజనం యొక్క ప్రభావం చాలా ఉంటుంది, అదొక నియమము. ఇంకొకటి మనం చెప్పొచ్చు, డైలీ ఏదైతే సత్సంగం నడుస్తుందో అది కూడా చాలా అవసరము. ఎందుకంటే మనసుని నియంత్రణలో పెట్టుకోవడానికి, మంచి మార్గాన్ని చూపించడానికి మంచి వాక్యాలు అనేటువంటివి కావాలి మనకి. ఎందుకంటే ఫుల్ డే మనం నెగటివిటీలోనే ఉన్నాము. సో మళ్ళీ నేను మెడిటేషన్లో కూర్చొని నాకు మంచిగా మెడిటేషన్ కుదరాలి అని అంటే కుదరదు. దానికోసం తప్పకుండా కొన్ని మంచి పాయింట్స్ కావాలి మనకి, మంచి జ్ఞానం కావాలి. సో ఆ జ్ఞానం వినడానికి రోజు మా బ్రాంచెస్లో ఒక గంట సేపు మాత్రము మీలాంటి సాధకులు వస్తారు. రోజు వచ్చి సాధన చేయడానికి కోసం కావాల్సినటువంటి ఇన్పుట్స్ తీసుకొని వెళ్తారు. అదొక నియమం అనండి.
ఓకే.
ఇంకొక నియమము, ఇక్కడ వినేసి వెళ్ళిపోయారు కానీ నేను నా జీవితాన్ని ఎట్లా పెట్టుకోవాలో అట్లాగే ఉంచాను, ఇంతకు ముందులాగానే ఉన్నాను అనే విధంగా కాకుండా కొన్ని మంచి గుణాలు, కొన్ని గుడ్నెస్ని మన లోపల తీసుకొని వచ్చేది, అది ఇంకొక నియమము. దాన్నే మేము దైవీ గుణాల ధారణ అని అంటాము. సో ఇంకొకటి దాంట్లో భాగంగానే పవిత్రత నియమం అని చెప్పండి, బ్రహ్మచర్య వ్రతం అనండి. ఇవన్నీ కొన్ని నియమాలు. ఎందుకు అనంటే మనస్సుని మనం ధ్యానం పైన పూర్తిగా కేంద్రీకరించడానికి కోసము కొన్ని నియమాల్ని ఇక్కడ మేము ఫాలో చేస్తాము. That does not mean we enforce on the people. ఎంతసేపు చేయగలుగుతామండి? మీరు ఇంట్లో వెళ్ళి ఏం తింటున్నారు అనేది నాకేమన్నా తెలుస్తుందా? నేను ఇక్కడ కూర్చొని చూడగలుగుతానా?
లేదు.
ఎవరికైతే విల్లింగ్నెస్ ఉందో, ఎంతైతే చేయగలుగుతారో అంత చేయని. ఒక మార్గం చూపించడం జరుగుతుంది, దానిపైన నడవాలా లేదా అనేటువంటిది నడిచే వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది. ఆ ఇండివిజువల్ యొక్క విల్లింగ్నెస్ ఏంటి, వాళ్ళ యొక్క పాసిబిలిటీస్ ఏంటి, వాటిపైన ఆధారపడి ఉంటుంది. అవునా? ఎవరిని ఎప్పుడు మనం ఫోర్స్ చేయలేమండి. ఎందుకు ఫోర్స్ చేస్తాం? చేస్తే ఎంతవరకు చేయగలుగుతాము? అది ఎప్పుడూ ఉంటుందా? ఉండదు. కాబట్టి అలాంటి ఎన్ఫోర్స్మెంట్ ఏమీ లేదు ఇక్కడ. ఎవరైతే వాలంటరీలుగా చెయ్యాలి అని అనుకుంటారో వాళ్ళ కోసం కొన్ని ఉన్నాయి. వాళ్ళు చాలా సంతోషంగా, ఎలాంటి ప్రెషర్లో లేరు, ఎలాంటి ఎన్ఫోర్స్మెంటు లేదు, చాలా హ్యాపీగా హాయిగా చేయగలిగినవి చేస్తూ ఉంటారు. చెయ్యని వాళ్ళు కూడా వస్తారు మా దగ్గరికి. అలా ఏం లేదు, అన్నీ ఫాలో చేసిన వాళ్ళే రావాలి అనేటువంటిది లేదు. అసలు తెలియనే తెలియకపోతే మరి ఎలా చేస్తారు? కాబట్టి తెలియని వాళ్ళు, చేయని వాళ్ళు అందరూ వస్తారు.
ఓకే.
ప్రతి ఒక్కరికి వాళ్ళ చాయిస్ అండి. ఏ దానికి కంపల్షన్ లేదు, ఎన్ఫోర్స్మెంట్ లేదు, ప్రెషర్ లేదు. ఇక్కడ అలాంటివి ఏమీ లేనే లేవు.
ఓకే. సో డిసిప్లిన్స్ ఉన్నాయి, మేబీ చాలామందికి యాక్సెప్టబుల్ కాని డిసిప్లిన్స్ ఉన్నాయేమో, which are very strict, but you are not enforcing anything on anybody.
ఉన్నాయి కొన్ని డిసిప్లిన్స్. no, ఎక్కడైతే హ్యాపీనెస్ ఉంటుందో, విల్లింగ్నెస్ ఉంటుందో అక్కడ ఏమి కష్టం అనిపించదండి. ఎక్కడైతే నాకు విల్లింగ్నెస్ లేదో, లేదో నేను ఇష్టపడినో అక్కడే కష్టం వస్తుంది. అందుకని తెలుగులో బాగా చెప్తాం మనము, ఇష్టం ఉంటే కష్టం లేదు అని చెప్పేసి.
అవును, కరెక్ట్.
అవునా?
అవును.
సో ఇవన్నీ కష్టంతో చేసేటువంటివి లేదు, ఎన్ఫోర్స్ చేసేవి కాదు. ఇష్టంతో చేయగలిగితే చేయండి, లేదంటే మీ చేతిలో ఉందంతే.
ఓకే. సో వసంత గారు, thank you so much.